Raju
Sir.
Good, well played.
Thank you sir.
కానీ నీ గేమ్లో చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
ఫోర్స్ అని బాగానే గ్రౌండ్ చుట్టూ ఆడుతున్నావు, కానీ సిక్స్ల విషయంకి వచ్చేటప్పటికి ఆఫ్ సైడ్ బాల్ కూడా లెగ్ సైడ్ ఆడుతున్నావు. లోకల్ బౌలర్స్ అయితే పర్లేదు, నేషనల్ బౌలర్ పడ్డాడు అనుకో లాంగ్ ఆన్లో దొరికేస్తావు.
నాకు అప్పుడప్పుడు అదే అనిపిస్తుంది సార్. దాన్ని ఓవర్కమ్ చేయడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ అది క్రికెట్లో లీగలో కాదో తెలియట్లేదు.
రాజు,
వస్తున్నా
అర్జెంట్ గా మాట్లాడాలి.
వస్తున్నాను తల్లి, వస్తున్నా. సార్ అది
సరే సరే వెళ్ళు, చంపేసేటట్టుంది.
ఓకే సార్. నిత్యా,
వెళ్ళిపో, నీతో మాట్లాడను.
ఏమైంది?
పిన్ని పెళ్లి చేస్తానంటుంది.
ఓయ్, ఇదేమన్నా తమిళ సినిమా అనుకున్నారా? పక్క పక్క నుండి అరుస్తారు. దగ్గర వెళ్ళి మాట్లాడుకోండి. ఏదో గోల మీరు.
ఎవరితో?
మా మామయ్యతో.
కంగ్రాట్స్, అయితే చేసేసుకో.
నువ్వు ఇలాగే కామెడీ చేస్తుండు, నాకు ఈలో పెళ్ళి పిల్లలు కూడా పుడతారు.
ఇంకేంటి సూపరు, ఒకటి గవస్కర్ అని ఇంకొకటి రవిశాస్త్రి అని పేర్లు పెట్టాయి.
చిపో, నిజంగానే నీతో మాట్లాడను.
నేను క్వశ్చన్ అడుగుతాను, దాన్ని కరెక్ట్గా ఆన్సర్ చెప్పు, ఆ తర్వాత మాట మానే.
జోకా?
కాదు, నీ చేయలేవు ఇవ్వు. నీ దగ్గర పెన్నుందా?
లేదు. ఏయ్,
కదలకు, జాగ్రత్తగా విను. ఇదొక నది. ఈ వైపు పులి ఉంది, ఈ వైపు మేక ఉంది. ఈ మేకను పులి ఎలా తింటుంది?
జంప్ చేసి తింటుంది.
జంప్ చేయడానికి కదా మూసీ నది అనుకుంటున్నావా? నైల్ నది మైలు వెడల్పు ఉంటుంది. నెక్స్ట్.
బోట్ ఏదైనా?
ఆహా, పులులు బోట్లు లెక్కో.
నాకు తెలీదు, నువ్వే చెప్పు.
బాగా ఆలోచించు.
తెలీదనగా నువ్వే చెప్పు.
అదేంటో ఎలాగో నాకు తెలీదు, కానీ నీ చెయ్యలా ఇంతసేపు పట్టుకోవటం చాలా బాగుంది. అందుకే నిత్యా, I love you. ఏ కొట్ట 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 చచ్చిపోతా.
రాజు, ఇంతమంది అమ్మాయిలుండగా నీకు నేనే ఎందుకు నచ్చాను?
అది నేను ఎక్కువగా ఒకటయ్యేది సిక్స్ ట్రై చేసినప్పుడు బౌండరీ లైన్ దగ్గర క్యాచ్ ఇచ్చి, ఎందుకంటే నాకు ఆర్మ్ పవర్ తక్కువ కదా. నా నెక్స్ట్ జనరేషన్ మాత్రం అలా జరగడానికి వీల్లేదు. నువ్వు మంచి దిట్టంగా ఉంటావు కదా, నిన్ను చేసుకుంటే పుట్టేవాడు కొడితే సిక్సే కొడితే సిక్సే. అమ్మా,
సచ్చినోడా, ఆగు రాజు, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు.
అదేంటది కొట్టనన్నావు కదా, నేను లావనలేదే తల్లి, దిట్టం అన్నాను అంతే.
ఆగు.